Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో చపాతీల్ని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా ప్రెషర్ కుక్కర్లో ఒకసారి ట్రై చేసి చూడండి. నార్మల్ చపాతీల కన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే చాలా ఈజీగా చిటికెలో చేసేయచ్చండి. ఎంతమందికైనా సరే లంచ్ బాక్స్లోకి ఇచ్చినా కూడా చాలా మెత్తగా ఉంటున్నాయి. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి అంత వాటర్ని కూడా వేసుకోకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటే కలుపుకోండి. లేదంటే పిండి అనేది గడ్డల్లాగా కట్టిపోతుంది, సరిగ్గా కలవదు. సో ఈ విధంగా నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్పు గోధుమ పిండికి మినిమం రెండు నుంచి రెండున్నర కప్పుల వరకు అయినా వాటర్ అనేది పడుతుందండి. సో ఈ విధంగా పిండి అనేది ఈ విధంగా జారుడుగా కలుపుకోవాలి. సో ఈ విధంగా పిండిని రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, మనం చపాతీలకి ఎంతైతే వేసుకుంటామో అంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని వేసుకోవాలి. వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఇది ఉడకడానికి కూడా టైం అనేది ఎక్కువ పట్టదు, జస్ట్ ఒక వన్ ఆర్ టూ మినిట్స్లో అయిపోతుంది. ఇలా కలుపుకుంటూనే చేసుకోవాలండి, లేదంటే గడ్డల్లాగా కట్టిపోతుంది. కంటిన్యూస్గా కలుపుకుంటూ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే పిండి అనేది కొంచెం గట్టి పడుతుంది. ఇలా గట్టి పడిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, మీకు కన్సిస్టెన్సీ అనేది ఎంత ఉండాలో తెలుస్తుంది. సో ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇలా పిండిని చేసి చూసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకుని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి, పిండి అనేది అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకున్న పిండిని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి చేత్తో బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, పిండి అనేది నార్మల్గా కలిపినా కూడా ఇంత సాఫ్ట్గా రాదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. చపాతీలు కూడా అంతేనండి, అంతే సాఫ్ట్గా ఉంటాయి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. అంటే మనం చపాతీకి ఎలా చేసుకుంటాం ఆ విధంగా బాల్స్ లాగా అన్నిటిని కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక chapati పీట తీసుకుని దానికి ఒక ఆయిల్ కవర్ కానీ, లేదంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటుంది కదా, ఆ బటర్ పేపర్ కానీ తీసుకుని ఆయిల్ని అప్లై చేసుకోండి. అప్లై చేసేసుకున్న తర్వాత ఇలా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక సైడ్స్కి ఇలా బాల్స్ని పెట్టుకొని కొంచెం ప్రెస్ చేసేసి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ గిన్నె లాంటిది కానీ ఏమన్నా ఉంటే కనుక కొంచెం ఇలా నొక్కారనుకోండి, బాగా స్ప్రెడ్ అయిపోతుందండి, చిటికీలు అయిపోతుంది, ఏమాత్రం కష్టం అనిపించదు. సో ఇదే విధంగా అన్నిటిని కూడా చేసేసుకుని వేడివేడి పెనం మీద వేసేసుకోవాలి. కవర్ సపోర్ట్తో వేసుకోండి, చేతికి అనేది అతుక్కోకుండా ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. సో ఈ విధంగా లైట్గా బబుల్స్ అనేవి స్టార్ట్ అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసేసుకుని రెండో వైపు కూడా ఈ విధంగా లైట్గా బబుల్స్ స్టార్ట్ అయ్యాక అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్లో కలర్లో వచ్చేంత వరకు కాల్చుకోవాలి.
సో ఈ విధంగా చపాతీలు అనేవి పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా బాగా కాల్చుకొని తీసుకోవాలండి. నార్మల్ చపాతీల కన్నా కూడా ఇవి కొంచెం టైం అనేది పడుతుంది వేగడానికి. కాకపోతే పిండి అనేది ఉడి ఉడికి ఉంటుంది కాబట్టి ఎలా వేగినా కూడా బాగానే ఉంటాయి. సో ఇదే విధంగా అన్నిటిని కూడా కాల్చుకొని చూసి తీసుకోవాలి. ఫ్లఫీగా చాలా బాగా వస్తాయి. అంతేనండి, చాలా ఈజీగా నార్మల్ చపాతీల కన్నా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ఈజీగానే అనిపిస్తుంది. ఈ recipe నచ్చితే మాత్రం ఒకసారి లైక్ చేయండి. లైక్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Rekhasri food channel subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తూనే ఉంటాయి. Thank you for watching.